Vikarabad జిల్లా పెద్దేముల్ మండలంలో సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు బీజేపీ నాయకులు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మండలంలోని స్థానిక సమస్యలపై బీజేపీ మండల అధ్యక్షుడు వీరేశం ఆధ్వర్యంలో నిరసన తెలిపి ఎంఆర్ఓకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అధిక వర్షాలతో నష్టపోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, వారికి నష్టపరిహారం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ప్రజల స్థానిక సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ తరఫున ఉద్యమిస్తామని తెలిపారు.
హామీలు అమలు చేయని ప్రభుత్వము, హామీలు అమలు చేయని ప్రభుత్వము, ఆరు గ్యారంటీలు అమలు చేయని ప్రభుత్వము, ఆరు గ్యారంటీలు అమలు చేయని ప్రభుత్వం వెంటనే. చేతగాని ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వము. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇవాళ భారతీయ జనతా పార్టీ పెద్దేముల్ శాఖ తరపున ఈ మండలంలోని స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని వెంబడే పరిష్కరించి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వం తెలంగాణ మలిదశ ఉద్యమం తర్వాత కేసీఆర్ ఈ ప్రాంతాన్ని నేనే అభివృద్ధి చేస్తా అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసిన సందర్భంలో ఆయనను తిరస్కరించి మళ్ళీ మీకు రుణమాఫీలని అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ప్రజా సమస్యలని పక్కన పెట్టి ప్రజా సమస్యల పట్ల కనీసం చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం ఎక్కడైనా ఉంది అని అంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఇవాళ తెలంగాణలో అనేక రకమైనటువంటి తాడితులు, పీడితులు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మేమందరం కూడా ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు చేస్తే మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి ఆశిస్తే వాళ్ళ యొక్క ఆశలకు నీళ్లు వదులుతూ వాళ్ళ సమస్యలను పట్టించుకోకపోగా వాళ్ళకు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను కూడా కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాలు గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పంతాన్ని కొనసాగిస్తున్న తీరుని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏదైతే ప్రధానంగా పెద్దేముల్ మండలంలో ఇక్కడ మైనింగ్ సంబంధించి ఈ రాష్ట్ర ఖజానాకి పెద్దేముల్ మండలం నుంచి పెద్ద మొత్తంలో ఎర్రమట్టి నుంచి కానీ ఈ యొక్క ఉన్నటువంటి బెంటోనైట్ శుద్ధ వల్ల పెద్ద మొత్తంలో రెవెన్యూ అందితే కూడా దాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు, ప్రలోభాలకు, అధికార పార్టీల నాయకులకు ఒత్తాస పలుకుతూ ఇక్కడ ఏమాత్రం కూడా.